రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ ఎఫ్ఎంసి కంపెనీకి చెందిన BENEVIA, అలాగే మనకు సింజెంటా కంపెనీకి చెందిన minectoxtra, అలాగే సింజెంటా కంపెనీకి చెందిన plesiva. సో ఈ మూడిటికి ఉన్న వ్యత్యాసం ఏంటి, మనకు ఏది వాడుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది, ఏది మనకు మార్కెట్లో తక్కువ ధరకు లభిస్తుంది అనేది పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేస్తాను. సో వీటికి ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది కూడా పూర్తి సమాచారం తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే పూర్తిగా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు చాలామంది రైతులు అయితే ఈ మిరప పంటలో BENEVIA స్ప్రే చేసే స్టేజ్లో అయితే చాలామంది రైతులు అయితే ఉన్నారు. సో ఈ స్టేజ్లో మనం BENEVIA ఏ స్టేజ్లో వాడుకోవాలి, అలాగే మనకు ఏది వాడుకుంటే ముందుగా బాగుంటుంది అనేది కూడా తెలియజేస్తాను. వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ముందుగా మనం BENEVIA గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ ఎఫ్ఎంసి బెనీవియాలో తెలుసుకున్నట్లయితే ఇందులో సయాంట్రానిలిప్రోల్ అనేది మనకు 10.26% ఓడి రూపంలో అయితే ఉండడం జరుగుతుంది. సో ఇది 26% అయితే 10.26% అయితే ఇందులో హై పర్సంటేజ్లో అయితే ఉంటుంది. సో ఇది ఓడి రూపాలంటే ఆయిల్ డిస్పర్షన్ అండి. సో మనం పైపాటిగా స్ప్రే చేసిన మొక్క యొక్క అన్ని కణ భాగాలకైతే స్ప్రెడ్ అయ్యే విధంగా, స్ప్రే చేసిన వెంటనే మొక్క విషపూరితంగా మారే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. సో ఇది మనకు ఈ మిరప పంటలో వచ్చి దాదాపుగా మిరప నాటు వేసిన ఒక 35 రోజుల నుంచి ఒకసారి వాడుకుంటుంటారు. అలాగే ఒక 45 రోజుల్లో ఇంకోసారి అయితే ఈ రైతులైతే 2 సార్లు స్ప్రేయింగ్ చేస్తుంటారు. సో చాలామంది రైతులైతే సో ఈ విధంగా మనం దీన్ని 2 సార్లు వాడడానికి గల కారణాలు ఏంటంటే, ఇది మనకు ఒక యాంటీబయాటిక్లా అయితే మొక్క పెరుగుదల తీసుకొస్తూ సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వచ్చే విధంగా అయితే ఇది పనిచేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అయితే రైతులు వాడడం జరుగుతుంది. సో ఇది మనకు దీన్ని స్ప్రే చేయడం వల్ల మొక్క సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువగా వస్తాయి. అలాగే మనకు గ్రోతింగ్ అనేది కూడా రావడం జరుగుతుంది. మనకు దీంతో పాటు మనకు ఈ మిరప పంటలో వచ్చి తామర పురుగు సమస్య కానీ, లేకపోతే ఈ పురుగు సమస్యను నివారించడానికి కూడా మనకు ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. సో దీన్ని అయితే మనము ఒక ఎకరానికి 240 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి, మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ BENEVIA వచ్చి మనకు మార్కెట్లో ఒక 1800 రూపాయలకైతే మార్కెట్లో అవైలబుల్గా ఉండే అవకాశం ఉంటుంది. సో ధర అనేది మనకు ఎగ్జాక్ట్ ధర కాదు ఇది. సో కొన్ని ఏరియాలో తక్కువ ధరకు లభించవచ్చు, ఇంకా కొన్ని ఏరియాలో ఇంకా ఎక్కువైన ధర కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో మీకు అవగాహనకు మాత్రమే ధర అయితే చెప్తున్నాను. సో ఈ BENEVIA అయితే ఈ విధంగా అయితే మనకు పనిచేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం సింజెంటా కంపెనీకి చెందిన minectoxtra తెలుసుకున్నట్లయితే ఈ మినిక్టో ఎక్స్ట్రాలో కూడా మనకు సేమ్ టెక్నికలే ఇందులో ఉంటుంది. సో సయాంట్రనిలిప్రోల్ అనేది ఉంటుంది, ప్లస్ దీంతో పాటు మనకు అదనంగా లుఫెనురాన్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో మనకి ఇందులో వచ్చి తెలుసుకున్నట్లయితే ఈ రెండు రకాల కెమికల్స్ అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో మనకు మిరప పంటలో వచ్చు తామర పురుగు సమస్యను, అలాగే మనకు కాయతొలుచు పురుగు సమస్య, పురుగు సమస్య, అన్ని రకాల పురుగు సమస్యలు నివారించడానికి ఇది ఎక్సలెంట్గా అయితే పనిచేస్తుంది. సో ఇది వచ్చి మనము ఒక ఎకరానికి ఒక 50 ml అయితే వాడుకోవాల్సి ఉంటుంది. సో బెనివియాతో పోలిస్తే ఇది మనకు మార్కెట్లో తక్కువ ప్రైస్కే లభిస్తుంది. ఎందుకంటే మనకు BENEVIA అనేది కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. ఈ minectoxtra అనేది మనకు తక్కువ కాస్ట్లోనే లభించే అవకాశం ఉంటుంది. సో ఒకసారి ఈ minectoxtra అయినా కూడా వాడుకోవచ్చు. సో బెనివియాతో పోలిస్తే మార్కెట్లో తక్కువ ధరకే లభిస్తుంది. అలాగే మనకు యథావిధిగా అదే రిజల్ట్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే టెక్నికల్స్ అనేది కూడా సేమ్ ఉన్నాయి. అలాగే అదనంగా ఇందులో పురుగుకు సంబంధించి ఇంకా ఒక టెక్నికల్ అయితే లుఫినర్ అనేది ఉంది కాబట్టి మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది. సో minectoxtra అయినా కూడా మనం వాడుకోవచ్చు. ఈ మిరప పంటలో పురుగు సమస్య, తామర పురుగు సమస్యకైతే మంచి ఫలితం అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్లో మీరు ఏదైనా దోమకు సంబంధించి ఖచ్చితంగా వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు ఇది దోమకైతే అంతగా పనిచేసే అవకాశం అయితే ఉండదు. ఇది మనకు పురుగు సమస్య, తామర పురుగు సమస్యను మాత్రమే నివారించడానికి ఆస్కారం అయితే ఉండడం జరుగుతుందండి. సో దీని కాంబినేషన్లో మీరు ఖచ్చితంగా దోమకైతే వాడాలనుకుంటే వాడుకోవచ్చు, లేక న్యూట్రియన్స్ అయినా కూడా కలిపి స్ప్రేయింగ్ చేసుకోవచ్చు. సో మనకు బెనివియాకి అలాగే ఈ minectoxtraకి వ్యత్యాసం అనేది ఏంటంటే మనకు పర్సంటేజ్ అనేది minectoxtraలో ఎక్కువ ఉంటుంది. అలాగే అదనంగా లుఫినెరన్ అనే టెక్నికల్ అయితే ఉంటుంది. ప్లస్ దీంతో పాటు మనకు మార్కెట్లో అయితే ఈ minectoxtra BENEVIA కంటే తక్కువ ధరకే అయితే లభించడం జరుగుతుంది. సో ఇదైతే రైతులు గమనించుకోగలరు ఈ రెండింటికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అయితే. సో నెక్స్ట్ తెలుసుకున్నట్లయితే మనకు సింజెంటా కంపెనీకి చెందిన plesiva అండి. సో ఈ ప్లెసివాలో కూడా మనకు సయాంట్రానిలిప్రోల్ అనేది మనకు ఇందులో ఉండడం జరుగుతుంది. అలాగే మనకు ఈ డైఫెన్థిరాన్ అనేది కూడా మనకు ఇందులో ఉండడం జరుగుతుందండి. సో మనకు ఈ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఇందులో మిక్స్ అయి ఉంటాయి. సయాంట్రానిలిప్రోల్ ఉంటుంది, అలాగే మనకు ఈ డైఫెన్థిరాన్ అనేది ఉంటుంది. ఇది దీన్ని వాడడం వల్ల మనకు తామర పురుగు, పురుగు సమస్య, అలాగే తెల్లదోమ సమస్య అనేది కూడా కంట్రోల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకే దాంట్లో రెండు కాంబినేషన్ ప్రకారంగా అయితే ఈ plesiva అయితే సింజెంటా కంపెనీ అయితే తీసుకురావడం జరిగింది కాబట్టి సో దీన్నైనా కూడా మీరు వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుందండి. సో ఎందుకంటే మనకు ఇది ఒకే విధంగా మనం ప్రధానంగా BENEVIA వాడితే చాలామంది రైతులు దోమకు సంబంధించి పెగాసస్ అలాంటిది కలుపుతుంటారు. సో ఈ దానికి ఆ విధంగా కలపకుండా మనకు సింజెంటా వాళ్ళు ఆల్రెడీ మనకు ఈ పెగాసస్ అనేది plesiva రూపంలో అయితే తీసుకురావడం జరుగుతుంది. సో మనకు డైఫెన్థిరాన్ అనేది ఉంటుంది, అలాగే సయాంట్రానిలిప్రోల్ రెండు ఒకే దాంట్లో మిక్స్ చేసి తీసుకురావడం జరుగుతుంది plesiva అయితే. సో దీన్ని అయితే కూడా మీరు వాడుకోవచ్చు. సో మంచి ఫలితం అయితే ఉంటుంది. సో ఈ మూడిటికి ఉన్న వ్యత్యాసం అయితే ఈ విధంగా ఉంది. సో మీకు ఏది వాడుకోవాలనేది మీకే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అవగాహన అయితే వచ్చి ఉంటుంది. సో దోమ సమస్య ఉంది, అలాగే తామర పురుగు సమస్య ఉంది అనుకుంటే plesiva అయితే వాడుకోవచ్చు, మంచి ఫలితం అయితే ఉంటుంది. దోమ కంట్రోల్ అవుతుంది, అలాగే పురుగు కంట్రోల్ అవుతుంది, ముడత అనేది కూడా కంట్రోల్ అవడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది వచ్చి 250 ml ఒక ఎకరానికి వాడుకోవాల్సి ఉంటుంది. సో మనం ఓన్లీ BENEVIA అనేది స్ప్రే చేస్తే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా దీని రిజల్ట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో నెక్స్ట్ minectoxtra తెలుసుకున్నట్లయితే ఇందులో పురుగు సమస్య ఎక్కువగా ఉందనుకుంటే ఖచ్చితంగా minectoxtra అయితే వాడుకోండి. ఇది పురుగు నివారించడానికి ఇది సమర్థవంతంగా అయితే పనిచేస్తుంది. లుఫినెరన్ అనే టెక్నికల్ అదనంగా ఉంది కాబట్టి తక్కువ ప్రైజ్లో మంచి ఫలితంగా ఈ minectoxtra అయితే కూడా చెప్పుకోవచ్చు. సో దీన్ని అయితే కూడా వాడుకోవచ్చు. సో మంచిగా ఆల్రెడీ మనం ఇంతకుముందు గత కొన్ని సంవత్సరాల నుంచి BENEVIA వాడుతున్నాము, బెనివియానే వాడుతాము, మేము వాడతాము, మంచి ఫలితం ఉంది అనుకుంటే బెనివియానైనా కూడా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్ అయితే ఉందండి. సో ఈ వీడియోలో అయితే మనము ఈ BENEVIA గురించి, అలాగే minectoxtra గురించి, plesiva గురించి, మూడింటి గురించి వ్యత్యాసం అయితే తెలియజేశాము, డోస్ అనేది కూడా తెలియజేశాము. సో వీటికి సంబంధించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.